చిప్స్ ప్యాకెట్లో చచ్చిన కప్ప, ఐస్ క్రీంలో మనిషి వేలు, చాక్లెట్ సిరప్లో ఎండిపోయిన ఎలుక కళేబరం. ఇటీవల కాలంలో వెలుగు చూసిన దారుణాలు ఇవి. ఈ వార్తలు వింటే చాలు బయట ఏదైనా తినాలంటే వణుకు పుడుతోంది. చిన్న చితికా హోటళ్లు, రెస్టారెంట్లలోనే కాదు, పేరు మోసిన బడా హోటళ్లలోనూ ఇదే వ్యవహారం నడుస్తోంది. ఏ మాత్రం శుభ్రత లేకుండా, ప్రజల ఆరోగ్యం గురించి పట్టింపు లేకుండా పాడైపోయిన వస్తువులతో ఆహార పదార్థాలు తయారు చేసి విక్రయిస్తున్నారు. డేట్ అయిపోయిన వస్తువులతో వండి వడ్డిస్తున్నారు. కాసుల కోసం కక్కుర్తిపడి ప్రజల ఆరోగ్యాలు దెబ్బతీస్తున్నారు. ఇటీవల కాలంలో హైదరాబాద్ నగరంలోని పలు రెస్టారెంట్లు, హోటళ్లు, ప్రైవేట్ హాస్టళ్లపై వరుసగా దాడులు చేసిన ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారులు అక్కడి పరిస్థితులు చూసి షాక్కు గురయ్యారు. తాజాగా జంట నగరాల్లో ఫేమస్ అయిన సికింద్రాబాద్ ఆల్ఫా హోటల్లో ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో విస్తుపోయే అంశాలు వెలుగు చూశాయి. నాసిరకం వస్తువులతో పాటు కిచెన్లో అధ్వాన్న పరిస్థితులను అధికారులు గుర్తించారు. పాడైపోయిన మటన్తో బిర్యానీ తయారు చేసి వండి పెడుతున్నట్లు తనిఖీల్లో బయటపడింది. ఫుడ్ తయారు చేసి ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుతూ ఆర్డర్ల మేరకు అప్పటికప్పుడు వేడి చేసి కస్టమర్లకు అందిస్తున్నట్లు తేలింది.